రాష్ట్ర చరిత్రలో కనీవిని ఎరగని విధంగా రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ రాజమహేంద్రవరం పర్యటన విజయవంతమైందని నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. గత రెండు రోజులుగా లోకేష్ పర్యటన నిమిత్తం తెలుగుదేశం పార్టీ కేడర్ అహర్నిశలు కష్టపడి పనిచేశారని, క్రమశిక్షణ పాటించి తెలుగుదేశం పార్టీకి ఉన్న పేరును నిలబెట్టారన్నారు. స్థానిక ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మంత్రి నారా లోకేష్ వయసులో చిన్నవారైనప్పటికీ ఎంతో సహనంతో, ఓపికతో విద్యార్థులతోనూ, అధ్యాపకులతోనూ, పార్టీ క్యాడర్తోనూ, రాష్ట్ర నాయకులతోనూ, కార్యకర్తలతోనూ, అందరితోనూ వారి పరిస్థితులను తెలుసుకుంటూ సెల్ఫీలు దిగడం ఆయన మంచితనానికి, విశాల దృక్పథానికి మచ్చుతునక అని అన్నారు.
ఎలక్షన్ పెట్టాలి, why not one seventy ఫైవ్లోకి వెళ్ళిపోయారు వాళ్ళు. అది అడగమనండి, ఇది అడగద్దని చెప్పండి. చిచ్చి క్షమాపణలు చెన్ని ఫస్ట్ రెసిగ్నేషన్ అడిగేమనండి, చేసేమనండి, వీళ్ళు పోటీకి వెళ్ళిపోమనండి, నెగ్గేమనండి. చెప్పాను కదన్నా, రెసిగ్నేషన్ అడగమనండి. ఇచ్చి నేను క్షమాపణలు నేను ఒప్పుకోను. వైసీపీ వాళ్ళు రెసిగ్నేషన్ అడగాలి, అడగమనండి వాళ్ళని ముందు. అది నా నియోజకవర్గం కాదు. విశ్వవిద్యాలయాల్లో రాజకీయాలు అనేది ఉండకూడదన్నది లోకేష్ గారి యొక్క అభిమతం. దాన్ని అధిగమించడానికి ఎవరు కూడా ఉండకూడదు. గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, అధికారం ఉంది కదా అని చెప్పి మనం ఇష్టానుసారంగా ప్రవర్తించకూడదు, మనం అన్ని వ్యవస్థల్ని గౌరవించుకుంటూ వెళ్ళాలని కూడా ఆయన కూడా చెప్తా ఉన్నారు. అంటే నాయకులు అందరూ ఒక ఆలోచన ఒకలా ఉన్నప్పుడు మనం కూడా వాళ్ళ ఆలోచనకు తగ్గట్లు ఉండడమే. ఏదైనా చిన్న చిన్న నేను చెప్పాను ఇప్పుడే, చిన్న చిన్న జరిగినప్పుడు సర్దుకుంటూ వెళ్తాం, కూటమి ఉంటాయి. కొద్దిగా స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నది వాళ్ళకి అవసరం ఉంది, అది శాప్తో కోఆర్డినేట్ చేసుకొని చెయ్యాలన్నది అన్నగారి యొక్క ఆలోచన. అది అదొక ప్రామిస్ చేశారు. అలాగే ల్యాబ్స్ కూడా కొన్ని ఉన్నాయి రిక్వైర్మెంట్. ప్రిన్సిపల్ గారితో చర్చించారు, కమిషనర్ భరత్ గుప్తా గారికి అప్పచెప్పారు, ఆయన కూడా కోఆర్డినేట్ చేస్తారు. ఎందుకంటే పిల్లలకి అక్కడ చాలా నైపుణ్యం ఉంది, వాళ్ళకి ఇంకా ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. వాళ్ళు మాట్లాడుతూ ఉంటే మీరు నమ్మరు, ఆల్మోస్ట్ అరగంట పైన వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి ఉన్నాం. వాళ్ళు మాట్లాడుతుంది, వాళ్ళ ప్రజెంటేషన్ అంతా విన్న తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే ఈ జనరేషన్ చాలా ప్యాషన్తో ఉన్నారు, కానీ వాళ్ళని రైట్ వేలో తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ రైట్ వేలో తీసుకెళ్లే విధానాన్నే ఈరోజు లోకేష్ గారు చూపిస్తా ఉన్నారు, ఆలోచిస్తా ఉన్నారు, చేస్తారు కూడా చేస్తారు. ఎందుకంటే నిన్న పిల్లలు అడిగిన కొన్ని క్వశ్చన్స్కి అయితే మేమే షాక్ తిన్నాం, ఇంత ఆలోచిస్తా ఉన్నారా ఈ జనరేషన్ పిల్లలు అని. మనం తక్కువగా చూస్తున్నాం. అందరూ ఏమనుకుంటున్నారంటే ఈ జనరేషన్ పిల్లలు ఫోన్కి అడిక్ట్ అయిపోయారు, రీల్స్ చూసుకుంటున్నారు, ఇన్స్టాగ్రామ్లో ఉన్నారు, ఫేస్బుక్లో ఉన్నారని అనుకుంటున్నారు. ఉన్న వాళ్ళు ఉన్నారు, ఈ విధంగా కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఉన్నారు కదా అని వదిలేయలేము కదా, వాళ్ళందరినీ మార్చాలి కదా, అది బాధ్యత కదా ప్రభుత్వాన్ని. ఆ పనే లోకేష్ గారు చేస్తున్నారు. అలాగే ఇటువైపు కోణం కాయిన్కి ఐదర్ సైడ్ అదర్ సైడ్ ఏదైతే ఉందో అదర్ సైడ్ ఉన్న వాళ్ళకి కూడా ఇవ్వాల్సిన అన్ని కూడా ప్రభుత్వాల బాధ్యత, అది కూడా చేస్తున్నారు.
ఏఐ గురించి కూడా అడిగారు, ఒక టూల్ కావాలన్నారు. అది కూడా దగ్గరలోని స్టూడెంట్స్ అందరికీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇవ్వడానికి కూడా లోకేష్ గారు ఆలోచిస్తా ఉన్నారు. అది కూడా అడిగినప్పుడు ఆశ్చర్యపోతా ఉన్నాను నేను. మాకు అవసరం సార్ మా ఎడ్యుకేషన్ కోసం అని అంటే ఆయన కూడా నవ్వుకొని నేను అదే వాడుతున్నాను, తప్పకుండా అక్కడ మాట్లాడి నేను చేయిస్తానని కూడా మాట ఇచ్చాను. దగ్గరలో మీరు చూస్తారు, జస్ట్ రెడ్ బుక్లో ఒకటి రెండు మూడు బుక్ ఏమో ఇంత ఉంది. అందరికీ ఇంకా దగ్గర దగ్గరలో బ్యాండ్ బజావే. అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అంతా మామూలు అయిపోయింది, ఏమీ లేదులే, ఏం జరగదులే, ఇవన్నీ కూడా ఏదో కబుర్లు అని అనుకుంటా ఉన్నారు. ఒక్కొక్కడికి అతి దగ్గరలో లెక్కలు మాత్రం చాలా గట్టిగా ఉంటాయి. ముహూర్తాలు పెట్టారు. కానీ లోకేష్ గారు ఒక విధానంలో వెళ్తారు. వాళ్ళ మాదిరిగా ఇష్టానుసారంగా అధికారం మదంతో అహంతో చేసే పరిస్థితులు ఇక్కడ కూటమిలో ఉండదు. చేశాము అని అంటే అటు ఇంకా తేరుకోలేని విధంగా ఉంటాయి అంతే.
వాళ్ళని చూసి కింద నేతలు రెచ్చిపోతున్నారని చెప్తారు.
ఎవరిని
చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ చూసి ఇక్కడ నేతలు రెచ్చిపోతున్నారు, రౌడీజం చేస్తారు.
మా నాయకులు చూసైతే మేము రెచ్చిపోతాం. ఎందుకంటే మా నాయకుడిని చూసుకోకుండా జగన్ చూసి రెచ్చిపోతాం ఏంటి? మా నాయకుల ధైర్యం చూసే మేము రెచ్చిపోతాం. కానీ మాకు మా హద్దులు తెలుసు. ఇవి క్రమశిక్షణ కలిగిన పార్టీలు, మా హద్దులు తెలుసు, ఎలా ప్రవర్తించాలో ప్రజాస్వామ్యంలో మాకు తెలుసు. వాళ్ళ మాదిరిగా చేసిన తప్పులు ఒక్కొక్కటిగా మేము మాట్లాడుకుంటూ వచ్చామంటే అనేకం ఉన్నాయి. నేను లోకేష్ గారు కూడా చెప్పారు, అన్యాయంగా ఏ విధంగా అరెస్టులు చేశారు, నా కొడుకుని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, అన్నీ కూడా ఆయన గుర్తు చేశారు. అంటే చట్ అధికారం ఉంది కదా అని చెప్పి చట్టం అలాగే చుట్టాలైపోవు. చట్టం అనేది ఎవరికైనా చట్టమే. వాళ్ళు చేసిన తప్పులు మేము ఎందుకు చేస్తాం? అలా తప్పులు చేశారు కాబట్టి పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు. మాకు తెలుసు మేము ఏం చేస్తున్నాం అన్నది, ఎక్కడా లేవు. ఇంకా చెప్పాలి అని అంటే నిన్నే మొన్న చూసాం సంఘటన, అది త్రీ not seven section కట్టారు. నడి రోడ్డు మీద పట్టపగలు వెహికల్తో గుద్ది వైసీపీ పార్టీలో ఒకరికొకరు హత్యా ప్రయత్నాలు, కత్తులతో తిరగడాలు, వీడియోలు ఇవన్నీ చూస్తుంటే ఆశ్చర్యం అనిపిస్తా ఉంది. ఎంత దారుణం! అధికారం పోయినా కూడా ఇంకా సిగ్గు లజ్జ లేకుండా, బుద్ధి రాకుండా ఇంకా ఎదవ పనులు చేస్తున్నారు వాళ్ళు. అవా చేసే విధానాలు అంటే కావాలనే ఒక చోట ముప్పై నలభై మందిని పెట్టేది, రాడ్లు కర్రలన్నీ పట్టుకునేది, అతని మీద హత్యా ప్రయత్నం చేసేది, మళ్ళీ వాళ్ళ ఇళ్లలో ఆడవాళ్ళు వచ్చి భయభ్రాంతులు గురే మళ్ళీ ఇదే ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి ఎస్పీ గారిని కలిసి ఆ సంఘటనలో ఉన్న వాళ్ళని ఎవ్వరినీ వదలం. ఆ సంఘటనలో ఇద్దరు ముగ్గురు మీద ఆల్రెడీ నేర చరిత్ర ఉంది, అన్నపూర్ణంపేటలో కూడా ఉన్నారు. వాళ్ళ మీద కూడా అతి దగ్గరలో రౌడీ షీట్ ఓపెన్ చేయడమే కాదు, ఇంకా కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాం.